ఎవరి జాతకంలోనైతే లగ్నము ఐదవ తొమ్మిదవ స్థానాలు బలంగా ఉంటే ఆ జాతకుడి యొక్క జీవితము చాలా వరకు అంటే ఓ అరవై శాతం వరకు చాలా మంచిగా ఉంటుందని నిర్ధారించి చెప్పవచ్చు. అదేవిధంగా ఎవరి జాతకంలోనైతే శని సాధారణంగా కర్మకారకుడు, అయితే ఈ శని ఎవరి జాతకంలోనైతే వక్రించి ఉంటాడో ఆ యొక్క జాతకుడు జీవితంలో బాగా కష్టపడి పైకి రావాల్సి ఉంటుంది. అదేవిధంగా శని వక్రించి ఉన్నటువంటి జాతకుడి యొక్క ఉద్యోగం కూడా స్థిరంగా ఉండకపోవడానికి అవకాశాలు ఉంటాయి. ముఖస్థానమైనటువంటి ద్వితీయంలో చంద్రుడు ఉండి ఆ యొక్క స్థానము శుక్రుడి యొక్క రాశులయ్యి శుక్రుడికి చంద్రుడికి త్రికోణ స్థితిలో ఉన్న ఆ యొక్క స్త్రీ అందమైనటువంటి స్త్రీగా ఉండడానికి అవకాశము ఉంటుంది. చంద్రలగ్నాత్ సప్తమాధిపతి అయినటువంటి గ్రహము రాహుతో కలిసి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఉండి శని కేతువులచే వీక్షించబడిన ఆ స్త్రీ యొక్క భర్త అల్పాయుర్దాయం కలవాడుగా ఉంటాడు. గురువు శుక్రగ్రహాలకు నాలుగు ఏడు పది స్థానాధిపత్యం వచ్చి వాళ్ళు జాతకంలో రెండు ఏడు స్థానాల్లో స్థితి పొంది ఉన్నట్లయితే ఆ గ్రహదశల్లో కానీ అంతర్దశల్లో కానీ ఆ జాతకుని యొక్క మరణము తప్పక కలుగుతుంది. మరిన్ని నిగూఢమైనటువంటి వైదిక జ్యోతిష్య విషయాల కొరకై మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.